హాయ్ అండి. యాద్ మే తేరీ జాగ్ జాగ్ కే హమ్ రాత్ భర్ కర్వటే బదల్తే హై. ఈ పాట అండి. ఈ పాటకు అర్థం ఏంటంటే ముందు అర్థం చెబుతాను, ఎందుకు పాడానో కూడా చెప్తాను. యాద్ మే తేరీ యాద్ మే తే యాద్ మే తేరీ జాగ్ జాగ్ కే హమ్ అంటే ఏంటంటే నీ నీ జ్ఞాపకాల్లో రాత్రి నేనంతా కూడాను అట్లాగే మెలుకుతూ ఉన్నాను. రాత్ భర్ హమ్ కర్వటే బదల్తే హై అంటే రాత్రి అంతా కూడా అటుపక్క ఇటుపక్క అలా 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 తిరుగుతూ అట్లాగూ నిట్టూరుస్తూ బాధపడుతున్నాను అని చెప్ అని అని అర్థం అనమాట. కానీ ఏంటంటే ఇప్పుడు మనకి ఈ పాట ఎక్కడ మనకి అవసరంగా ఉన్నదంటే, స్వామి సుబ్రహ్మణ్య స్వామి అనే ఆయనకి మాత్రము పాత గుర్తులు, పాత ఎప్పుడో ఎమర్జెన్సీ గుర్తులు, ఎమర్జెన్సీ టైంలో ఉన్న గుర్తులు, తర్వాత మోదీ గారు ప్రచారకగా ఉన్న టైంలో విద్యార్థి పరిషత్దాల్లో ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పుడు అట్లాంటివన్నీ కూడా గుర్తు చేసుకున్నారు ఈయన. అయితే మరి మోదీ గారు మోదీ గారి గురించి ఎందుకంటే చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, మోదీ గారి గురించి ఎప్పుడు సమయం వచ్చినా కానీ ఆయన గురించి మాట్లాడకుండా అయితే ఈ పెద్ద మనిషి ఉండలేరు అని. ఎందుకు మాట్లాడారో మరి మనకు తెలియదు. కానీ సుధాంశు త్రివేది అనే ఆయనకి ఒక ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అంటే ఆయనకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సుధాంశు త్రివేది గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఇవి ఏ ఏ మాత్రం కూడా ఇవన్నీ కూడా నావి కాదండి, నా నేను చెప్తున్నవి నేను సొంతగా కల్పించింది కాదు. సుధాంశు త్రివేదికి స్వామి స్వామి సుబ్రహ్మణ్య స్వామి చెప్పిన విషయాలన్నీ రెండు విషయాలని నేను ఊటంకిస్తున్నాను అన్నమాట ఇక్కడ. అయితే తమిళనాడులో గుజరాత్లో ఆ రోజుల్లో ఉండేవాడిని నేను ఎమర్జెన్సీ టైంలో. ఎందుకు ఉండేవాడిని అంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు కాబట్టి గుజరాత్లో అక్కడ ఉండేవాడిని. బహుశా బీజేపీ ఏదో జనతాదళ్ అనుకుంటాను. అయితే ఇంకోటి తమిళనాడులో సరే అఫ్కోర్స్ ఎప్పుడు ఐఏ ఐఏడిఎంకే కావచ్చు, డిఎంకే కావచ్చు, ఇవే రెండు ఉంటాయి కాబట్టి కాబట్టి కాంగ్రెస్కి అక్కడ ఏమాత్రమైన సీన్ లేదండి. అయితే ఎమర్జెన్సీ టైము ఇట్లాంటివి ఏమన్నా ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేకపోతే ఇంకా ఆర్ఎం కాంగ్రెస్ కాని వాళ్ళు లేకపోతే కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ పట్టుకుని లోపలేస్తూ ఉండేవాళ్ళు అనమాట ఎమర్జెన్సీ టైంలో. సరే, అయితే ఆ టైంలో నేను అక్కడ ఉన్నప్పుడు మకరంద్ దేశాయ్ అనే ఆయన ఇంట్లో మినిస్టర్ దగ్గర ఉండే ఉండేవాడిని నేను. అక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉండేవాడిని. అక్కడ రెస్ట్ తీసుకుంటూ తర్వాత అమెరికా వెళ్తూ ఉండేవాడిని, తర్వాత అటు ఇటు తిరుగుతూ ఉండేవాడిని. కానీ ఏంటంటే మకరంద్ దేశాయ్ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఏంటంటే ఆయన మంత్రి అనమాట అప్పుడు ఆ రోజుల్లో మకరంద్ దేశాయ్. అయితే అప్పుడు ఆయన ఇంట్లో ఉన్నప్పుడు నేను, ఈయన ప్రచారకగా ఉండేవాడు, ప్రచారకగా మోదీ గారు ప్రచారకగా ఉండేవాడు, పరిషత్తులో ఉండేవాడు. అప్పుడు ఏం చేసేవాడంటే ఆయన నావన్నీ కూడాను నా లగేజీ సామాను అవి ఇవి అన్నీ కూడా మోసుకుంటూ వచ్చేవాడు ఆయన. తర్వాత అదే సమయంలో ఆయన నాకు నన్ను నన్ను ఆ ఇంటికి మకరంద్ దేశాయ్ ఇంటికి, ఆ మంత్రి గారి ఇంటికి వెళ్ళటానికి రావటానికి మాత్రం ఏంటంటే కారు తెచ్చేవాడు మో మోదీయేను. అప్పుడు మరి పరిషత్తు పరిషత్తులో ఉండేవాడు కాబట్టి, అతను కార్యకర్త కాబట్టి, ఆర్ఎస్ఎస్లో కార్యకర్తగా ఉండేవాడు కాబట్టి, అయితే కారు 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 తీసుకొచ్చేవాడు. మొత్తం లగేజ్ కూడా ఆయనే మోసేసేవాడు, మొత్తం తీసే తీసుకునే దానిలో పెట్టేవాడు. తర్వాత ఏంటంటే బహుశా తర్వాత ఏంటంటే నా కారు కూడా డ్రైవ్ చేసుకుని అక్కడి నుంచి ఆ మంత్రి ఇంటికి, ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్కి మంత్రి ఇంటికి, లేకపోతే మంత్రి ఇంటికి, రైల్వే స్టేషన్కి ఇట్లా తిప్పుతూ ఉండేవాడు అని చెప్పి ఆయన కొన్ని జ్ఞాపకాల్ని వల్లి వేసుకున్నారు ఆయన స్వామి గారు. బహుశా ఇంత మరి ఇదే స్వామి గారు చంద్రశేఖర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మినిస్టర్గా ఉన్న ఉండేవాడు ఆయన. ఆయన కామర్స్ ఇండస్ట్రీ మినిస్టర్గా ఉండేవాడు. తర్వాత లా అండ్ జస్టిస్ మినిస్టర్గా కూడా చంద్రశేఖర్ పిఎంగా ఉన్నప్పుడు ఉండేవాళ్ళు. మరి మరి అంటే జనతాదళ్ ప్రభుత్వంలో. అయితే అప్పుడు రా స్వామి కూడాను బీజేపీ కాదు జనతాదళ్లోనే ఉండేవాళ్ళు ఆయన. అయితే మరి తర్వాత బీజేపీకి వచ్చాడు ఈయన. బీజేపీ తీర్థం పుచ్చుకున్న తర్వాత మరి బహుశా మోదీ గారి దగ్గర ఎందుకు పనిచేయటం లేదు, మోదీ గారు ఏదైనా పోర్ట్ఫోలియో ఇవ్వటం లేదు, ఎందుకు ఇవ్వలేదు అని నాతో పాటు చాలామందికి చాలా చాలాసార్లు అనుమానం వచ్చి ఉంటుంది. ఇప్పుడు కూడా చాలామందికి వేధిస్తూ ఉంటుంది. ఎందుకంటే నాకైతే ఇప్పుడు ఆయన చెప్పిన మాటలు విన్న తర్వాత నాకు ఒకటే అర్థమవుతున్నది ఏంటంటే, నా నా తనకి ఆయన ఆయన నేను చాలా చాలా తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు ఆయన చాలా ఎక్కువ స్థాయిలో ఉండేవాడు స్వామి. ఆయనకి నేను ఈ సపర్యలన్నీ చేశాను, లగేజీలు తీసుకుపోవటం, తీసుకెళ్ళటం, ఆయన్ని కారును కారులో కూర్చోబెట్టుకుని అట్ని అటు ఇటు తిప్పటం అట్లాంటివన్నీ చేశాను. కాబట్టి బహుశాను ఆ రోజులు పాత పాత రోజులు ఏమన్నా గుర్తుకొస్తాయేమో మోదీ గారు కనుక ఒకవేళ స్వామిని చూస్తే కనుక, సుబ్రహ్మణ్య స్వామిని చూస్తే అట్లాంటి రోజులన్నీ గుర్తొస్తాయేమో. ఇప్పుడు నేనేదో బాగా కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నాను, కానీ ఏంటంటే ఇతను మాత్రం ఆ రోజుల్లో మరి ఇతనికి నేను కొంచెం సేవ సేవలు చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు బాగుండదు కాబట్టి అందుకని అందుకంటే ఇంకోటి ఏంటంటే స్వామి అని ఆయన బాగా చదువుకున్న, హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న ఆయన చాలా గొప్ప చాలా గొప్ప తెలివితేటలు ఉన్నాయి. ఆయన చాలా చాలా మంచి లాలో చాలా మంచి చాలా దిట్ట అని చెప్పుకోవచ్చు. అట్లాంటి మనుషు మనుషులు వాటి అంటే ఏంటంటే బీజేపీలో ముఖ్య నాయకుల కంటే ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఎక్కువగాను బాగా ఎక్కువ చదువుకుని జ్ఞానం ఉన్నవాళ్ళు, చాలా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళని కనుక ఏదైనా పోర్ట్ఫోలియో ఇచ్చి వాళ్ళకి ఏదైనా మంత్రిత్వ శాఖ ఇచ్చి ఏదైనా ఇస్తే వాళ్ళు మన మళ్ళీ మనకంటే ముందుకెళ్తారు అనే ఆలోచనలతో ఆలోచనతో ఏమన్నా వీళ్ళు, ఎందుకంటే అదొక్కటే కారణం అనిపిస్తున్నది స్వామికి. ఎందుకు ఇవ్వలేదు ఎప్పుడు కూడాను, ఏ మంత్రిత్వ శాఖ ఎందుకు ఇవ్వలేదు మోదీ అని అడిగి అని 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 అనుమానం వచ్చిన వాళ్ళకి ఇదిగో ఈ ఈయన చెప్పిన ఈ విషయాల తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇదే కారణం, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య విభేదాలేం లేవు, మీ ఇద్దరు కూడా చాలా మంచి ఫ్రెండ్స్ కదండి ఆ రోజుల్లో అట అని అన్నాడు ఈ త్రివేది. ఆ ఫ్రెండ్సా పాడా, ఆయన గురించి తెలియని రోజుల్లో నేను చాలా మీ ఇద్దరం బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం కనుక, కానీ తెలిసిన తర్వాత ఆయన ఆయన సంగతి తెలిసిన తర్వాత మాత్రం నేను దూరంగా ఉన్నాను అంటే మరి దానికి అర్థం ఏంటో మరి మనకు తెలీదు, దాని గురించి మనం విశ్లేషించలేము. ఆయన చెప్పిన మాట అది. ఆయన ఆయన అంటే తెలియని, ఆయన సంగతి తెలియని, ఆయన ఆయన గురించి తెలియని రోజుల్లో మేము ఇద్దరు ఫ్రెండ్స్, కానీ ఆయన వన్స్ ఆయన సంగతి తెలిసిన తర్వాత దూరంగా ఉన్నాను, వచ్చేసాను. ఇంకోటి ఏంటంటే మరి ముందు ఇంకా రాబోయే కాలంలో భవిష్యత్తులో మీ ఇద్దరు ఏమైనా కలవటానికి వీలుంటుంది అంటే, ఫ్రెండ్స్ ఫ్రెండ్ స్నేహానికి ఏమైనా వీలుంటుంది అంటే అట్లా ఏం ఉండదు, కుదరదు అని అన్నాడు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ చూస్తుంటే ఏదో ఒక ఎప్పుడు కూడాను పెద్ద పెద్ద నాయకుల మధ్యలో ఏవో ఒకే పార్టీలో ఉన్నప్పటికీ కూడాను ఎందుకు ఎందుకు చిరుబురుగులాడుతూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఎందుకు చేసుకుంటారంటే ఇట్లా ఇదిగో ఇట్లాంటి ఇలాంటివి ఈయన స్వామి ఏదైతే ఆయన కామెంట్ చేశాడో మోదీ గారి గురించి ఇవి చూస్తే అర్థమవుతుందన్నమాట. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.